ఈరోజు హంపీలో ఉన్న విరూపాక్ష టెంపుల్ గురించి తెలుసుకుందాం. దాని చరిత్ర ఏంటి, ఎవరు కట్టించారు, అసలు ఆ గుడికి ప్రత్యేకత ఏంటి అనేది ఈరోజు మనం చూద్దాం. Okay guys, let's go. ఈరోజు అయితే హంపీలో ఉన్న విరూపాక్ష టెంపుల్కి అయితే వచ్చాం. ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి దారి. చూడండి, ఇటు సైడు అటు సైడు ఉంటాయి. రోడ్డుకి ఇటు సైడు అటు సైడు కట్టడాలు ఉంటాయి. అవి ఏంటంటే డైమండ్స్ మార్కెట్ అండి. డైమండ్స్ కుప్పలు కుప్పలుగా అక్కడ పెట్టి అమ్మేవారంట ఆ కాలంలో. ఇంకోండి, ఈ అందిట్లో కూర్చుని డైమండ్స్ని అమ్మేవారంట, కుప్పలు కుప్పలుగా తీసుకొచ్చి అమ్మేవారంట. డైమండ్స్ మార్కెట్ అంటే ఇది. ఇంకోండి, డైరెక్ట్గా కనిపించేది విరూపాక్ష టెంపుల్ అది. ఈ గోపురం సైజ్ వచ్చేసరికి 49 మీటర్స్ అండి, 49 మీటర్లు ఎత్తు. చెప్పుల స్టాండ్ అది. చూడండి ఎంత అద్భుతంగా కట్టారో. టెంపుల్ ఎంట్రీ అన్నమాట ఇది, ఎంట్రీ గేట్ ఇది. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. స్కూల్ పిల్లలకు కూడా మన హిస్టరీ గురించి బాగా తెలియజేస్తున్నారు ఇక్కడ మాస్టర్స్. ఈ ఏనుగు వచ్చేసరికి దాని పేరు లక్ష్మి అండి. 40 సంవత్సరాలు ఉంటుంది దీని వయసు. ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్దాం రండి. ఈ లోపలికి టెంపుల్లోకి వెళ్ళే వే అన్నమాట. ఈరోజైతే ఈ గుడి హిస్టరీ అయితే తెలుసుకుందాం. హంపి విరూపాక్ష స్వామి దేవాలయం చరిత్ర. విరూపాక్ష దేవాలయం కర్ణాటకలోని హంపి పట్టణంలో ఉంది. ఇది యునెస్కో వారసత్వ ప్రదేశంగాను గుర్తించబడింది. ఈ ఆలయం భగవాన్ శివుడికి అంకితమై ఉంది. ఇక్కడ ఆలయ విరూపాక్ష స్వామిగా పూజించబడతారు.
చరిత్ర: 7వ శతాబ్దం ఈ ఆలయపు మొదటి నిర్మాణం చిన్న మండపంగా కట్టబడింది. ఇది చాళుక్య రాజుల కాలంలో ప్రారంభమైంది. 14 టు 16వ శతాబ్దాలు విజయనగర సామ్రాజ్యం విరూపాక్ష దేవాలయం విస్తరించబడింది. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు 1509 టు 1529 ఈ ఆలయానికి విశిష్టమైన విరాళాలు ఇచ్చి గోపురాలు, మండపాలు నిర్మించారు. 1565 తర్వాత విజయనగర సామ్రాజ్యం కూలిపోవడంతో హంపీపట్నం విధ్వంసానికి గురైంది. అయితే విరూపాక్ష ఆలయం మాత్రం ఎప్పటిలాగే కొనసాగింది. ఆలయం భగవాన్ విరూపాక్ష శివుడు మరియు పార్వతీదేవి, వినాయకుడు, ఇతర దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. విరూపాక్ష దేవాలయం తుంగభద్ర నది సమీపంలో ఉన్నందున ఆలయ ప్రాంగణంలో ఎప్పుడు పవిత్రమైన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు మనం ప్రత్యేకత చూద్దాం. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి, మార్చిలో విరూపాక్ష బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఆ ఆలయంలో ప్రత్యేకమైన దర్పణ ప్రతిబింబం ఉంటుంది. దీని ద్వారా ప్రధాన గోపురం బిందువుగా మారి ప్రత్యక్షంగా దర్శనమిస్తుంది. హంపి నగరం మొత్తంలోనూ ఇది ఏకైక పూజలు జరిగే ఆలయం. ఎందుకంటే విజయనగర కాలం తర్వాత కూడా పూజ పద్ధతులు నిలిచిపోయాయి. విరూపాక్ష స్వామిని దర్శిస్తే పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. కాబట్టి ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన స్థలాల్లో ఇది ఒకటి గుర్తించబడింది. ఇదండి విరూపాక్ష టెంపుల్ హిస్టరీ ఇది. ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయి. ఇదిగోండి తుంగభద్ర నది. ఆ శ్రీకృష్ణదేవరాయల ఆనవాళ్ళు కూడా ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఆనాడు శిల్పాలని రాళ్ళ మీద చెక్కేవారు. చూడండి, అంగోండి నీళ్ళల్లో కూడా కట్టారు. వరదలు వచ్చినప్పుడు అవి మునిగిపోతాయండి, మొత్తం అవన్నీ మునిగిపోతాయి. చూడండి అంగోండి, ఇవన్నీ మునిగిపోతాయి. నంది ఏకశిలా విగ్రహం అన్నమాట అది. ఇదిగోండి దీని మీద కూడా ఎక్కడ చూసినా రాళ్ళ మీద బొమ్మలు చెక్కే ఉంటాయి. చూసారా ఎంత అందంగా చెక్కారో అసలు. వరదలు వస్తే నీళ్ళు ఆ పైదాకా వచ్చేస్తాయండి, మొత్తం అంతా మునిగిపోతాయి ఇవన్నీ. టెంపుల్ ఒకటే కాకుండా చుట్టుపక్కల అన్నీ కూడా చూడండి, చాలా అందంగా ఉంటాయి. ఇవన్నీ 500 ఇయర్స్ ఓల్డ్ అనమాట ఇవన్నీ, ఈ శిల్పాలన్నీ.
ఓకే గైస్, చూశారు కదా టెంపుల్ని, ఎలా ఉంది మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.